వివరించారు. ప్రస్తుతం ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం నర్సరావుపేట నియోజకవర్గ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి పౌరుషాల పురిటిగడ్డ పల్నాడుకి విచ్చేసిన ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి, మంత్రివర్యులు నారాయణ గారికి, మరో మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారికి, ఎమ్మెల్యే గారు బ్రహ్మానందరెడ్డి గారికి, వేదిక పైన ఉన్న ఇతర పెద్దలందరికీ, వేదిక ముందున్న మాచర్ల ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ముందుగా సార్, ఎలక్షన్స్కి క్యాంపెయిన్కి సంబంధించి లాస్ట్ మీటింగ్ మాచర్లలో జరగవలసి ఉంది. ఆ రోజు మీరు రావాల్సి ఉంది. అయితే అనివార్య కారణాల వల్ల ఆ రోజు రాలేకపోయారు. రాలేకపోయినా మీరు ఆ రోజు ఫోన్లోనే ఒక మెసేజ్ ఇవ్వటం జరిగింది. ఆ రోజు మాచర్ల ప్రజానికానికి అందరికీ కూడా అది పాటించారు. అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీని ఇక్కడ మొన్న ఎలక్షన్లో గెలిపించారు. దానికి మీ తరపున, నా తరపున, ఎమ్మెల్యే గారి తరపున, అందరి తరపున కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక్కడ ఉన్నవారు మాచర్లకు సంబంధించి మూడే మూడు కార్యక్రమాల గురించి, మూడే మూడు అభివృద్ధి కార్యక్రమాల గురించి కోరుకుంటా ఉన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ అయ్యే ఎలక్షన్కి వెళ్ళేటప్పటికీ ఈ మూడు పూర్తి చేసుకొని వెళ్తే బాగుంటుంది కదా అనేది అందరి మనసులో ఉన్నది సార్. మీ అన్ మీకు తెలిసిందే ఈ ప్రాంతం గురించి, ఎంత రాయలసీమ ఎలా ఉంటుందో పల్నాడు కూడా అంతే వైలెంట్గా ఉండే ప్రాంతం. మొన్న ఎలక్షన్ సమయంలో కూడా చూశారు. ఆ వైలెన్స్ని మనం పక్కకు తోలాలి అంటే, ఆ వైలెన్స్ని తప్పించాలి, ఇక్కడ ప్రజలకి అభివృద్ధి బాటలో ముందుకు తీసుకువెళ్ళాలి అంటే ఈ మూడు కార్యక్రమాలు కూడా మనం చేసుకొని వచ్చే ఎలక్షన్కి వెళ్తే అది జరుగుతుంది అనేది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి నమ్మకం కూడా. దాంట్లో మొదటిది త్రాగునీటికి సంబంధించి ఇప్పటికే జల్ జీవన్ మిషన్ కింద రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు గురజాల గురజాలకి మాచర్లకి ఇప్పటికే ప్రాజెక్టు శాంక్షన్ అయింది. ఆ పనులు పూర్ తొందరగా పూర్తి చేసి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ ముందే పూర్తి చేసి మనం వెళ్ళాలనేది ఇక్కడ ఉన్నవారి అందరికీ కూడా ఆకాంక్ష. రెండవది సాగునీటికి సంబంధించి రెండు ప్రాజెక్టులు సార్, మీరు ఎప్పుడు ఢిల్లీ వచ్చినా కానీ మాట్లాడుతూ ఉన్నదే. ఒకటి ఏదైతే గోదావరి నీళ్లు తీసుకొచ్చి కుడికాలలో కలపటం, కుడికాల కింద కూడా కొన్ని ప్రాంతాలు, కొన్ని గ్రామాలు, కొన్ని మండలాలు ఇక్కడ మాచర్ల కానీ గురజాలలో కానీ కొన్ని మండలాలు సాగులో ఉన్నవి. వాటిని స్థిరీకరించాలి అంటే ఆ ప్రాజెక్టు పూర్తి చేసుకుని చేయవలసిన అవసరం ఉంది. రెండవది వరికపూడిశాలకు సంబంధించి వరికపూడిశాలకు సంబంధించి ఆరు దశాబ్దాలుగా ఇక్కడ ప్రాంతం వారు కోరుకుంటా ఉన్నది. ఇప్పటికి కూడా పన్నెండు పన్నెండు వందల అడుగులు కిందకి వెళ్తే తప్పించి నీరు వచ్చే పరిస్థితి లేదు. మిగతా ప్రాంతాల్లో ఫిబ్రవరిలో మార్చిలోనో ఎప్పుడో తాగటానికి నీళ్లు ఉండవేమో, ఇక్కడ మాత్రం నవంబర్ డిసెంబర్కే మా అందరికీ ఫోన్లు చేస్తూ ఉంటారు ఎంపీ గారు, వాటర్ ట్యాంకర్ పంపించండి, మా గ్రామంలో నీరు లేదనే పరిస్థితి ఈరోజు పల్నాడు ప్రాంతంలో కనిపిస్తూ ఉన్నది. అది పారదోరాలి అంటే ఈ వరికపూడిశాల ప్రాజెక్ట్ని రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్కి వెళ్ళే లోపల మనం పూర్తి చేసుకుని వెళ్ళాలి అనేది ఇక్కడ ఉన్నవారి అందరి ఆకాంక్ష సార్. అది మీరు చేస్తారనేది మా అందరి నమ్మకం కూడా. ఈ మూడు కూడా దయచేసి చేయాలి, చేసి చూపించాలి అనేది మా మా కోరిక సార్ ఎలక్షన్ ముందు. చివరగా మొన్న మీరు కేంద్ర మంత్రి గారితో కూడా మాట్లాడారు మిర్చికి సంబంధించి. ఈ ప్రాంతానికి సంబంధించి ఎక్కువగా సాగు చేసేది మిర్చి కానీ పత్తి కానీ. మిర్చికి సంబంధించి డబ్బులు కొద్దిగా పంట బాగా వచ్చి డబ్బులు బాగా వచ్చినప్పుడు బాగానే వస్తాయి, లక్ష దాకా వస్తాయి, ఎనభై వేలు పైనే వస్తాయి. అయితే ఉన్న ఇబ్బంది ఏమిటి అంటే అత్యధికంగా అత్యధికంగా కొద్దిగా పంట రావాలనే ఆతృతతో ఎవరూ కూడా ఏ రైతు కూడా పంటను పాడు చేసుకోవాలని భూమిని పాడు చేసుకోవాలని ఏ రైతుకి ఉండదు. కానీ ఆశ ఉంటుంది, ఆతృత ఉంటుంది. ఆతృతతో కొద్దిగా ఎక్కువగా ఈ ఫెర్టిలైజర్స్ కానీ ఎరువుల మందులు కానీ ఎక్కువగా ఖర్చు కొట్టడంతో ఇక్కడ ఉన్న మిర్చి మిర్చి పంట అనేది చాలా కొద్దిగా విదేశాలకి ఎగుమతి చేసినప్పుడు కానీ బయటికి పంపించినప్పుడు అంత రేటు రాకపోవటం, కొన్ని చోట్లయితే రిజెక్ట్ అయ్యి రావటం కూడా చూస్తూ ఉన్నాం. అయితే మీ వైపు నుంచి కోరేది, స్పైస్ బోర్డు అనేది ఎక్కడో ఉంది, వేరే ప్రాంతంలో ఎక్కడో ఉంది, కేరళలో ఎక్కడో ఉంది. మొన్ననే తెలంగాణకి టర్మరిక్ బోర్డు ఒకటి ఇవ్వడం జరిగింది. ఈ ప్రాంతానికి మిర్చి స్పై ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి చిల్లీ బోర్డు అనేది ఒకటి స్థాపిస్తే కనుక ఇక్కడ ఉన్న రైతులకి పండించిన పంటకి మంచి మార్కెట్ అనేది మనము మార్కెట్ అనేది మనం ఈ బోర్డు ద్వారా వెతికేదానికి ప్రయత్నించవచ్చు. అలాగే ఇక్కడ రైతులకి ఏది చేయాలి, ఏది మంచి చేస్తే, పంట పంట విషయంలో ఏది చేస్తే మంచిది, ఎరువులు ఏ విధంగా వాడాలి, మిగతా ఏ విధంగా వాడాలి అనేది కూడా చెప్పేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిపైన మీరు దృష్టి సారించాలని చెప్పి మీరు అనంతపూర్లో చేశారు, చిత్తూరులో చేసి చూపించారు. అక్కడ అక్కడ కంటే ఇక్కడ చేయటం అనేది అంత కష్టమైన విషయం కాదు. కాబట్టి మీ నాయకత్వంలో ఈ మూడు కూడా సాగునీరు, త్రాగునీరు, మిర్చి పంటకు సంబంధించి చేయాలని చెప్పి మమ్మల్ని కోరుతూ మరొకసారి మాచర్లకి ఈరోజు మీరు వచ్చి ఇంత సమయం కేటాయిస్తున్నందుకు మా అందరి తరపున కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ధన్యవాదాలు సార్. ఈ ప్రాంత సమస్యల గురించి చాలా చక్కగా వివరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మీకు. ప్రస్తుతం ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము డి వేణుబాబు గారు, మాచర్ల మున్సిపల్ కమిషనర్. వీరు మున్సిపాలిటీ ఆర్థిక నివేదికను ప్రవేశపెడతారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి విచ్చేసి ఈరోజు మాచర్ల పట్టణానికి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి చేసినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి, డయాస్ మీద ఉన్నటువంటి అందరి పెద్దలకి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాచర్ల పట్టణ ప్రజలందరికీ కూడా శుభాభివందనలు. ముఖ్యంగా మాచర్ల పట్టణం పంతొమ్మిది వందల ఎనభై మూడులో మూడో గ్రేడ్ మున్సిపాలిటీగా ఏర్పడిందండి. నేడు రెండవ గ్రేడ్ మున్సిపాలిటీగా అభివృద్ధి చెంది ముప్పై రెండు పాయింట్ తొంభై నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది జనాభాతో ముప్పై ఒకటి ఎన్నికల వార్డులతో కొనసాగుతుంది. ప్రస్తుతం మాచర్ల పట్టణం పంతొమ్మిది వేల ఆరు వందల మూడు కుటుంబాలు నివసిస్తున్నాయి సార్. మా మున్సిపాలిటీలో పదమూడు అధికారిక స్లమ్స్ ఉండగా అక్షరాస్యత శాతం యాభై రెండు పాయింట్ యాభై ఒకటి శాతంగా ఉంది సార్. మహిళా సాధికారిక దిశగా తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది స్వయం సహాయక సంఘాలు ఏర్పడి వాటిలో తొమ్మిది వేల ఏడు వందల తొంభై మంది మహిళలు సభ్యత్వం పొందారు సార్. ప్రజా సంక్షేమంలో అమలు అమల్లో భాగంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కింద మాచర్ల మున్సిపాలిటీలో ఆరు వేల మూడు వందల తొంభై ఎనిమిది మందికి లబ్ధిదారులు ఉన్నారు సార్. వీరికి నెల నెల రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై ఆరు వేల రూపాయలు పెన్షన్ నేరుగా ఇంటింటికి వెళ్ళి అందజేయడం జరుగుతుంది సార్. మాచర్ల మున్సిపాలిటీలో నాగార్జున సాగర్ కుడికాలువతో పాటు పవర్ బోర్ల ద్వారా సురక్షితమైన మంచినీటిని అందించడం జరుగుతుంది సార్. ఇప్పటి వరకు ఎనిమిది వేల రెండు వందల అరవై ఆరు ఇళ్లకు నీటి కుళాయిలు మంజూరు కాగా ఇంకా ఆరు వేల ఐదు వందల ఇళ్లకు మంజూరు చేయాల్సి ఉంది సార్. మంచినీటి సరఫరా పథకం అభివృద్ధి చేయుటకు మున్సిపాలిటీకి అమృత్ అమృత్ టూ పాయింట్ ఓ ద్వారా ముప్పై ఏడు కోట్లు, యూడిఐడిఎఫ్ ద్వారా పంతొమ్మిది కోట్లు మంజూరు కాబడి ఉన్నాయి. ఇది టెండర్ దశలో ఉన్నాయి సార్. మాచర్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి కోసం తొంభై ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్ల సీసీ రోడ్లు అభివృద్ధి చేసి అమల్లో ఉండగా ఇంకా పదమూడు పాయింట్ నాలుగు కిలోమీటర్ల మేర సీసీ రోడ్లు వేయవలసి ఉంది సార్. అదేవిధంగా మురుగు కాలువలు నూట పంతొమ్మిది కిలోమీటర్లు ఉండగా కొత్తగా ఇంకా నూట రెండు కిలోమీటర్లు డ్రైన్లు నిర్మాణం చేయవలసి ఉంది సార్. అదేవిధంగా అమృత్ టూ పాయింట్లో భాగంగా నైన్ పాయింట్ నైన్ ఎమ్మెల్యే సామర్థ్యం కలిగిన ఎస్టీపీ నిర్మాణం కోసం భూసేకరణ ప్రక్రియలో ఉంది సార్. రోడ్లు మరియు డ్రైన్ నిర్మాణానికి గ్రాంట్ల కింద విడుదలైన నిధులు డిఎంఎఫ్ గ్రాంట్ ద్వారా నాలుగు కోట్లు, బీపీఎస్ ఎల్ఆర్ఎస్ గ్రాంట్ ద్వారా మూడు కోట్లు, పుడా గ్రాంట్ ద్వారా నలభై ఐదు నలభై ఐదు లక్షలు, మొత్తం ఏడు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు టెండర్లు పిలుచబడ్డాయి సార్. మాచర్ల పట్టణంలో పారిశుధ్య పరిశుద్ధ అవగాహన కల్పించడానికి ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రత్యేకంగా చేపడుతున్నాం సార్. ప్లాస్టిక్ నిషేధంపై ర్యాలీలు, అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం సార్. డోర్ టు డోర్ కలెక్షన్తో జనవరి నుండి ఆగస్టు వరకు తొంభై ఒకటి శాతం ప్రగతిని సాధించాం సార్. ప్రస్తుతం నూట ముప్పై ఐదు మంది సిబ్బందితో స్వచ్ఛతా పనులు నిర్వహించడం జరుగుతుంది సార్. మాచర్ల ఆర్థిక వ్యవస్థ ప్రధానంగా వ్యవసాయం మరియు కూలి పనులపై ఆధారపడి కొనసాగుతుంది. అదేవిధంగా కాలానుగుణంగా వివిధ రంగాల్లో కూడా క్రమంగా అభివృద్ధి చెందుతుంది. ఇరవై మూడు ఇరవై నాలుగు జీవీఏ లెక్కల ప్రకారం వ్యవసాయ అనుబంధ రంగాల్లో మున్సిపాలిటీ ఆర్థిక వ్యవస్థ నూట ఇరవై రెండు పాయింట్ ముప్పై తొమ్మిది కోట్లతో పన్నెండు పాయింట్ ముప్పై ఎనిమిది వాటా కలిగి ఉంది సార్. పరిశ్రమ విభాగానికి సంబంధించి రెండు వందల డెబ్బై కోట్ల కోట్లతో ఇరవై ఏడు పాయింట్ ముప్పై తొమ్మిది వాటాగా నమోదు చేసుకుంది సార్. సేవారంగం అత్యధికంగా ఐదు వందల తొంభై ఐదు పాయింట్ యాభై ఏడు కోట్లు అంటే దాదాపు అరవై పాయింట్ ఇరవై మూడు వాటా కలిగి మున్సిపాలిటీ అభివృద్ధికి ప్రధాన బలంగా ఉంది సార్. ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్అసెస్డ్ అన్అసెస్ అండర్ అసెస్మెంట్ని ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో గుర్తించి దాదాపు డెబ్బై డెబ్బై నాలుగు లక్షల తొంభై ఆరు వేల రూపాయలు ఆదాయం సమకూర్చాము సార్. అదేవిధంగా ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఇప్పటి వరకు నలభై ఆరు లక్షల మున్సిపాలిటీ ఆదాయం పెంచడం జరిగింది సార్. మాచర్ల మున్సిపాలిటీ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని ప్రజలకు అత్యవసరమైన మౌలిక సదుపాయాల కల్పన కొరకు అదనపు నిధులు అవసరం ఎంతోగా ఉంది సార్. ముఖ్యంగా సీసీ రోడ్లు, మురుగు కాలువలు, బ్రిడ్జిలు, ఇతర ప్రాథమిక సదుపాయాల కోసం సుమారుగా అరవై రెండు కోట్ల రూపాయలు అత్యవసరమని తమకు నివేదించడం జరుగుతుంది సార్. అదేవిధంగా మాచర్ల చెన్నకేశవ స్వామి దీవెనలతో మీరు కూడా మాచర్ల పట్టణానికి ఆపద్ బాంధవులాగా వరాల జల్లులు కురిపించవలసిందిగా కోరుతున్నాం సార్.